రాజకీయాల్లో పార్టీల అధినేతలు, కీలక నాయకులు తలుచుకుంటే టికెట్లకు కొదవ ఏముంటుంది? ఇప్పుడు కూడా అదే జరిగింది. మోదీని మెప్పించిన యువతికి ఏకంగా అసెంబ్లీ టికెట్ దక్కింది. ఇంతకీ ఎవరామె? గత రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామ మందిరం ప్రారంభమైన విషయం తెలిసింది. ఆ ప్రారంభ సమయంలో ప్రధాని నరేంద్ర మోదీకి అత్యంత చేరువగా నిలిచిన బీహార్ యువతి, జానపద గాయకురాలు మిథాలీ ఠాకూర్ ఇప్పుడు రాజకీయ నేతగా అవతరించారు. ఆనాడు ఆమె రామచరిత మానస్లోని కొన్ని పంక్తులను ఆలపించి ప్రధానిని మంత్రముగ్ధుణ్ణి చేసింది ఆ యువతి. దీంతో ఆమెతో సోషల్ మీడియాలో తరచుగా ప్రధాని టచ్లో ఉండేవారు. ఇలా కలిసిన ఈ బంధం గత ఏడాది జరిగిన పార్లమెంట్ ఎన్నికల సమయంలో తన జానపద గీతాలతో బీజేపీ తరపున ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. అంతేకాదు, ప్రధాని పాల్గొన్న సభలకు ముందు కళాకారులతో కలిసి కార్యక్రమాలు నిర్వహించింది. ఇలా పెనవేసుకున్న బంధం ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో టికెట్ రూపంలో మిథాలీని సంతోషపరిచింది. బీజేపీ తరపున తాజాగా ప్రకటించిన పన్నెండు మంది అభ్యర్థుల జాబితాలో మిథాలీ ఠాకూర్ పేరు ఉండడం గమనార్హం. అలీనగర్ ప్రాంతానికి చెందిన మిథాలీ జానపద గీతా లానలతో దేశవ్యాప్తంగా ఐదు నుంచి ఆరు లక్షల మంది అభిమానులను సంపాదించుకున్నారు. యూట్యూబ్ సహా ఫేస్బుక్లలో ప్రత్యేక ఖాతాలు ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్ ద్వారా తన గీతాలను ప్రచారం చేస్తున్నారు. తన గాత్ర మాధుర్యానికి ఎల్లలు లేవని నిరూపించుకున్న మిథాలీకి అమెరికా సహా ప్రపంచ దేశాల్లోనూ అభిమానులు ఉన్నారు. బీటెక్ పూర్తి చేసిన మిథాలీ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవంలో సీఎం యోగి ఆదిత్యనాథ్ నుంచి ప్రత్యేక ఆహ్వానం అందుకున్నారు. ఇలా మొదలైన ఆమె ప్రస్థానం ఇప్పుడు అలీనగర్ నియోజకవర్గం నుంచి టికెట్ దక్కించుకునేదాకా వచ్చింది. మిథాలీ టికెట్ వ్యవహారంపై గత కొన్నాళ్ళు చర్చలు సాగుతూనే ఉన్నాయి. దీనిపై సోషల్ మీడియా సహా ప్రధాన మీడియాలోనూ వార్తలు వచ్చాయి. అయితే ఆమె మాత్రం తొలుత చిరాకు ప్రదర్శించారు. ఇక బీజేపీ పోటీ చేస్తున్న నూట ఒకటి స్థానాల్లో తొలి జాబితాలో యాభై ఏడు మందిని ప్రకటించారు. కానీ దానిలో మిథాలీ పేరు లేదు. కానీ తాజాగా ప్రకటించిన పన్నెండు మంది జాబితాలో ఆమె పేరు ప్రముఖంగా ఉండడంతో ఊహాగానం నిజమైంది. ఇక స్థానికంగా ఉన్న ఆదరణ ఏ మేరకు ఆమెకు దోహదపడుతుందనేది చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.